ఓం నమో వెంకటేశాయ నమః. భక్త మహాశయులకు మరియు పురజన మహాశయులకు విజ్ఞప్తి. శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం ద్వారకా తిరుమల శ్రీ స్వామివారి దేవాలయం నందు శోభకృతనామ సంవత్సర వైశాఖ మాస తిరుకల్యాణ మహోత్సవములు 18/5/2024 అనగా శనివారం నుండి 25/5/2024 వరకు అంగరంగ వైభవంగా జరపబడును. శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా 18/5/2024 శనివారం శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుడు, అమ్మవారిని పెండ్లి కుమార్తె చేయుట, రాత్రి 7 గంటలకు గజవాహనంపై శ్రీ స్వామివారి గ్రామోత్సవము. 19/5/2024 ఆదివారమున ధ్వజారోహణ, రాత్రి 9 గంటలకు హంసవాహనంపై శ్రీ స్వామివారి గ్రామోత్సవము జరుగును. 20/5/2024 సోమవారం ఉదయం 7 గంటలకు సూర్యప్రభ వాహనంపై శ్రీ స్వామివారి గ్రామోత్సవము, రాత్రి 7 గంటలకు చంద్రప్రభ వాహనంపై స్వామివారి గ్రామోత్సవము జరుగును. 21/5/2024 అనగా మంగళవారం ఉదయం 7 గంటలకు హనుమద్ వాహనంపై శ్రీ స్వామివారి గ్రామోత్సవము, రాత్రి 7 గంటలకు ఎదుర్కోల ఉత్సవము, రాత్రి 8 గంటలకు వెండి శేష వాహనంపై శ్రీ స్వామివారి గ్రామోత్సవము జరుగును. 22/5/2024 బుధవారం 7 గంటలకు సింహవాహనంపై శ్రీ స్వామివారి గ్రామోత్సవము, రాత్రి 8 గంటలకు శ్రీ స్వామివారి తిరు కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా జరుగును. అనంతరం వెండి గరుడ వాహనంపై గ్రామోత్సవం జరుగును. 23/5/2024 గురువారం రాత్రి 7:30 ద్వారకా తిరుమల పురవీధులలో శ్రీ స్వామివారి రథోత్సవం జరుగును. 24/5/2024 శ్రీ స్వామివారి ధ్వజ అవరోహణ, రాత్రి 8 గంటలకు అశ్వవాహనంపై శ్రీ స్వామివారి గ్రామోత్సవము జరుగును. 25/5/2024 అనగా శనివారం ఉదయం 9 గంటలకు చూర్ణోత్సవము, వసంతోత్సవము, రాత్రి 7 గంటలకు ద్వాదశ కోవెల ప్రదక్షిణ, శ్రీ స్వామివారి పుష్పయాగము జరుగును. అంతేకాక శ్రీ స్వామివారి కళ్యాణోత్సవాలలో ప్రతిరోజు శ్రీహరి కళాతోరణంపై వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు జరుగును. కావున యావన్ మంది భక్తులు మరియు పురజనులు విచ్చేసి ఈ కార్యక్రమాలను జయప్రదం చేసి శ్రీ స్వామివారిని అమ్మవార్లను దర్శించి తరించవలసిందిగా కోరడమైనది.